State management. State management అంటే ఫస్ట్ మన state అంటే ఏందో తెలుసుకుందాము. state అంటే ఏంటంటే మన మానసిక స్థితి అండి. మనము ఇప్పుడు ఏ స్థితిలో ఉన్నాము అనేదే మన state అన్నట్టు. అయితే మనము ఎక్స్టర్నల్ బాహ్య ప్రపంచం నుండి బయట నుంచి మనము ఇన్ఫర్మేషన్ అనేది తీసుకుంటాము. అది మన ఫిల్టర్ అవుతుంది, మన మైండ్లోకి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత దాని నుంచి మనం ఒక స్టేట్లోకి వెళ్తాం. మనం ఒక మ్యాప్ ఏర్పడుతుంది, ఇంటర్నల్ రిప్రజెంటేషన్ ఏర్పడుతుంది. దాని నుంచి మనము ఒక స్టేట్లోకి వెళ్తాము. ఆ వెళ్ళిన state అది రిసోర్స్ఫుల్ కావచ్చు, అన్రిసోర్స్ఫుల్ కావచ్చు. రిసోర్స్ఫుల్ state అంటే ఓకే, అన్రిసోర్స్ఫుల్ state అయితేనే ఇక్కడ మనకు ప్రాబ్లం అన్నట్టు. ఈ NLP ద్వారా ఏంటంటే అన్రిసోర్స్ఫుల్ state నుంచి రిసోర్స్ఫుల్ స్టేట్లోకి ఎట్లా రావాలనేది మనం నేర్చుకుంటాం. ఓకే, అన్రిసోర్స్ఫుల్ స్టేట్లో ఏమేమి ఉంటాయి అంటే ఫియరు, కోపము, భయము, ఇంకా ఇవే అన్రిసోర్స్ఫుల్ మనం ఏదైతే నెగిటివ్లోకి తీసుకెళ్తాయో అవన్నీ ఉంటాయి. రిసోర్స్ఫుల్ state అంటే ఏంది? హ్యాపీ, జాయ్, కాన్ఫిడెంట్, పీసు, ఇవన్నీ రిసోర్స్ఫుల్ స్టేట్లో ఉంటాయి. మనము ఈ స్టేట్లోకి వెళ్ళి మనం యాక్షన్స్ తీసుకుంటే, రిసోర్స్ఫుల్ state నుంచి యాక్షన్ తీసుకుంటే మనకు పాజిటివ్ వస్తాయి. అన్రిసోర్స్ఫుల్ స్టేట్లోకి వెళ్ళి యాక్షన్ తీసుకుంటే మ్యాక్సిమం నెగిటివ్ రావడానికి మనకు అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకనే మనం state అనేది చాలా ఇంపార్టెంట్ మన లైఫ్లో. మన స్టేటే మన లైఫ్ని డిసైడ్ చేస్తుంది ఒక విధంగా చెప్పాలంటే. అయితే స్టేట్ని మనం ఎలా గుర్తించాలి? ఫస్ట్ మనం అప్పుడప్పుడు చూస్తుండాలి, నోటీస్ చేస్తుండాలండి. గంటకు అర్ధ గంటకు ఒకసారి నోటీస్ చేయాలి. ఇప్పుడు నేను ఏ స్టేట్లో ఉన్నా, పాజిటివ్ స్టేట్లో ఉన్నానా, ఓకే, నెగిటివ్ స్టేట్లో ఉన్నానా నోటీస్ చేయాలి. నోటీస్ చేసి మార్చాలి ఎమ్మటే. ఎలా మార్చాలి? ఫస్ట్ body language మార్చాలి. అంటే అక్కడి నుంచి జరగాలి, అక్కడి నుంచి కదలాలి, కొంచెం ఫాస్ట్గా నడవడం, లేదంటే బ్రీతింగ్ మారవడం, ఆ విధంగా చేయాలి. తర్వాత మనకు కావాల్సిన పాజిటివ్ స్టేట్లోకి వెళ్ళాలి. మనకి ఏదైతే state కావాలో పాజిటివ్ స్టేట్లోకి వెళ్ళాలి. ఎలా వెళ్ళాలి? ఇందులో టెక్నిక్స్ ఉంటాయి సార్ చెప్పినట్టు, యాంకరింగ్ టెక్నిక్స్, సర్ఫ్లాక్ ఎక్సలెంట్ అనే టెక్నిక్. ఈ టెక్నిక్స్ ద్వారా మనం ఆ స్టేట్లోకి వెళ్ళొచ్చు అన్నట్టు. వాటిని మనం సెట్ చేసుకుంటే NLP ద్వారా ఆ స్టేట్లోకి వెళ్ళొచ్చు. అయితే మనం ఇదే విధంగా దీన్ని ఇంకో విధంగా చెప్పొచ్చు అండి, SSS. First ఏంటంటే ఏ స్టేట్లో ఉండడం అనేది మనము దాన్ని స్పాట్ చేయాలి. స్పాట్ చేసి అక్కడ స్టాప్ చేయాలి, ఆపేసేయాలి. తర్వాత దాన్ని స్వాప్ చేయాలి, మార్చాలి అన్నట్టు. మనకు కావాల్సిన స్టేట్లోకి మార్చాలి. దీన్నే SSS technique అని అంటారు అన్నట్టు. స్పాట్ చేయాలి, స్టాప్ చేయాలి, దాన్ని స్వాప్ చేయాలి, అక్కడ నుంచి మార్చాలి. ఇది SSS technique.
అయితే స్టేట్లో ఏముంటుంది? స్టేట్లో అంటే మన యొక్క మెంటల్, అదేవిధంగా ఎమోషనల్, ఫిజికల్ కండిషన్, ఈ మూడు కండిషన్లు కలిపి మనం state అంటున్నాం. Mental condition and physical condition and emotional condition, ఈ మూడు కలిపి ఒక state అనేది ఏర్పడుతుంది. అయితే ఆ స్టేటు ఏర్పడ్డప్పుడు ఏంటంటే మనం ఒకటి body language ద్వారా మనం ఆ స్టేట్ని మార్చొచ్చు. అదేవిధంగా మన థాట్స్ ద్వారా, ఆ టైంలో థాట్స్ మార్చడం ద్వారా మనం ఏదైతే focus అన్నామో, ఏదైతే యాంకరింగ్ అన్నామో, ఈ మార్చడం ద్వారా కూడా మన స్టేట్ని మార్చుకోవచ్చు అన్నట్టు. ఉదాహరణకు ఇప్పుడు నేను స్టేజ్ పైకి ఎక్కాను. స్టేజ్ పైన నేను ఇప్పుడు స్పీచ్ ఇవ్వాలి. స్పీచ్ ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే నాకు అన్రిసోర్స్ఫుల్ state, నాకు అనుభవం లేదు పెద్ద కాబట్టి ఫస్ట్ నేను అన్రిసోర్స్ఫుల్ స్టేట్లో ఫియర్లోకి వెళ్తాను అంటూ వెళ్ళినప్పుడు వెంటనే మన థాట్స్ మారవాలి. మన థాట్స్లో మన ఆలోచనలు ఏంటంటే కాన్ఫిడెంట్, మనం ఎంత ముందు కాన్ఫిడెంట్గా ఉన్న సందర్భాలు ఉంటాయి. మన గత పాస్ట్లో మన కాన్ఫిడెంట్గా ఉన్న సందర్భాలు ఎన్నో ఉంటాయి. అందులో మనము అది తీసుకొని దాని ద్వారా మనము పాజిటివ్ స్టేట్లోకి వెళ్ళడానికి చూడాలి. ఇదే యాంకరింగ్ టెక్నిక్. అదేవిధంగా మన focus మారవాలి, మన ఫోకస్ని మారవాలి. ఓకే, అదేవిధంగా మన body language, వీటి ద్వారా మన నెగిటివ్ స్టేట్లో నుంచి పాజిటివ్ స్టేట్లోకి వెళ్ళొచ్చు. ఇక్కడ ఏంటంటే మన నెగిటివ్ స్టేట్లో ఉన్నప్పుడు మనం ఇక్కడ నిర్ణయాలు తీసుకోవద్దండి. నిర్ణయాలు తీసుకున్నామంటే మనకు రిజల్ట్ నెగిటివ్గానే ఉంటుంది. అందుకనే పాజిటివ్ స్టేట్లో ఉన్నప్పుడు మాత్రమే నిర్ణయాలు తీసుకోవాలి, యాక్షన్స్ తీసుకోవాలి. అప్పుడే మనకు పాజిటివ్ రిజల్ట్ అనేది వస్తుంది అన్నట్టు. ఇది సార్ state గురించి నేను చెప్పాలనుకున్నది. ప్రీ సపోజిషన్ చెప్పుకుందామా?
Super.
Good sir, good, very good. More power to you.
Okay, thank you, thank you sir.
Srinivas Kumar గారు, మీరు ఏమైనా చెప్తారండి?
Presupposition, there is no failure, only feedback. అంటే ఇక్కడ ఏంటంటే ఫెయిల్యూర్ అనేది లేనే లేదు, కేవలం మనం చేసిన దానికి ఫీడ్బ్యాక్, లేదంటే దానికి మనం చేసిన దానికి రిజల్ట్, ఫలితం మాత్రమే అన్నట్టు. ఇక్కడ మనం ఏంటంటే ఏం చేసినా కానీ బిజినెస్ కావచ్చు, చదువులో కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, మనం ఒక్కసారి, రెండు సార్లు, మూడు సార్లు ప్రయత్నం చేస్తాము. అక్కడ రిజల్ట్ రాలేదా దాన్ని అక్కడే వదిలేస్తాము. వదిలేసి వేరే దానికి ట్రై చేస్తుంటాము, లేదంటే అక్కడే ఆగిపోతాం, స్టక్ అయిపోతాం అన్నట్టు. అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ ఫెయిల్యూర్ అనుకుంటాం దాన్ని, అది ఫెయిల్యూర్ కాదండి, అది మనం చేసిన దానికి రిజల్ట్. అది ఎగ్జాంపుల్ తీసుకుంటే ఒక క్లాస్లో ఒక క్లాస్ ఫస్ట్ వచ్చే అబ్బాయి ఉన్నాడు, ఒక క్లాస్లో ఫెయిల్ అయిన అబ్బాయి ఉన్నాడు. క్లాస్ ఫస్ట్ వచ్చిన అబ్బాయి చాలా కష్టపడి ఉంటాడు, చాలా చదువుంటాడు, అందుకనే ఫస్ట్ వచ్చాడు. ఫెయిల్ అయిన అబ్బాయి అంత చదవలేదు, అంత కష్టపడలే, అందుకే ఫెయిల్ అయ్యాడు. అంటే ఈ కష్టపడ్డ అబ్బాయికి ఆయన కష్టానికి ఫలితం వచ్చింది. ఈ ఫెయిల్ అయిన అబ్బాయి కూడా ఆ అబ్బాయి అంత కష్టపడితే, అబ్బాయి కంటే కొంచెం ఎక్కువ కష్టపడితే ఈయన కూడా రిజల్ట్ వచ్చేది, ఈయన కూడా పాస్ అయ్యేవాడు. అంటే ఇక్కడ ఏంటంటే మన కష్టానికి ఫలితం అది. ఇదొకటి. ఇంకోటి ఏంటంటే మనం ఏది చేసినా కానీ అక్కడ మనకు రిజల్ట్ రాలేదంటే దాని అర్థం అది అక్కడ మనం పర్ఫెక్ట్ చేయలేదు అన్నట్టు, ఇంకేదో చేయాలన్నట్టు. మనం ఏం చేయాలంటే ఇక్కడ ఫ్లెక్సిబుల్ మనం మార్చాలి. ఇక్కడ మనం ఏం చేస్తుంటామంటే దాన్ని అక్కడే వదిలేసి కొత్త దానికి వెళ్తుంటాము. మనం మార్చాల్సింది గమ్యం కాదండి, గమనాన్ని, మనం పోయే దారిని మార్చాలి అంతే. మొత్తం మనం టోటల్ గోల్నే వదిలేస్తాం, మన లక్ష్యాన్ని వదిలేసి కొత్త లక్ష్యం పెట్టుకుంటాం. అలా కాదు, అక్కడ స్ట్రాటజీ పనిచేస్తలేదంటే ఇంకో స్ట్రాటజీ చూడాలి. ఇది చేస్తున్నాము, ఇక్కడ ఫలితం వస్తలేదంటే ఇంకేదో చేయాలన్నట్టు. ఇంతవరకు ఓకే, ఇంకా తర్వాత ఏమో చేయాలి. ఇక్కడ అనేది మనకు కరెక్ట్ రిజల్ట్ రాలేదంటే ఇక్కడ కరెక్ట్ చేయలేదు ఏంటంటే దాని ద్వారా మనకు ఒక ఫీడ్బ్యాక్ అనేది దొరుకుతుంది. అప్పుడు మనం వేరే విధంగా ట్రై చేస్తే అక్కడ మనకు రిజల్ట్ రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకనే there is no failure, only feedback. మనము ప్రతి దాంట్లో ఫీడ్బ్యాక్ తీసుకొని మనం ముందుకెళ్ళాలి. దీనికి ఉదాహరణగా చెప్పాలంటే ఇప్పుడు ఎవరైనా థామస్ ఆల్వా ఎడిసన్ బల్బు కనుక్కున్నాడు అంత ఎందుకంటే ఇప్పుడు మన భూమి పైన ఉన్న ఏ వస్తువు అయినా సరే, గుండు పిన్ను నుంచి మన రాకెట్ వరకు ఏది ఒక్కసారి రెండు సార్లకు కనిపెట్టలేదండి. ఏది కావచ్చు, ఏది కనిపెట్టలేదు. దాన్ని మళ్ళీ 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 ప్రయత్నం చేసి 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 దానికి ఆ రూపం వచ్చింది. ఏ వస్తువుకైనా కానీ ఒకేసారికి ఏ వస్తువు కనిపెట్టబడలేదు. ఆ శాస్త్రవేత్తలు అలాగే ఒక్కసారి రెండు సార్లు ట్రై చేసి నేను ఫెయిల్ అయినని వాళ్ళు అక్కడే ఆగిపోయి ఉంటే ఈ రోజు మనకి ఏ వస్తువు మనకు ఉండేది కాదు. ఇది సార్ నేను దీని గురించి చెప్పాలనుకున్నది. Thank you.
Good sir, very good, more power.